నమస్తే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. మన ఛానల్ ఒక ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ మాత్రమే. ఆ డెవలప్మెంట్ జరగడానికి ఉపయోగపడే రాజకీయ వ్యక్తులు, రాజకీయ పాలసీసు, ప్రజల ఆలోచన విధానము, ఇవన్నిటి గురించి మాట్లాడడం, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం, ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించి ఆలోచింప చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే మటుకు మనం ఒక్కటి ఆలోచించాలి. కేంద్రంలో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు వ్యక్తులకి మంత్రివర్గంలో అవకాశం దొరికింది. ఒకటి వచ్చేసి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రెండోది వచ్చేసి రామ్మోహన్ నాయుడు గారు. రామ్మోహన్ నాయుడు గురించి మీరు ఆల్రెడీ చూసినారు, గత ఐదు సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నారు. అతను పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటే ఎంత సెన్సిబుల్గా, ఎంత పద్ధతిగా, అలర్గళంగా, ఏ భాష తీసుకున్నా సరే, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ ఏ భాష తీసుకున్నా అలర్గళంగా చాలా సెన్సిబుల్గా అతను మాట్లాడుతూ ఉంటే వింటా అని అనిపిస్తుంది అనమాట. అలాంటి వ్యక్తిని ప్రస్తుత ప్రభుత్వం అధినాయకుడు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక టీం సక్సెస్ అవ్వాలి అంటే ఆ క్యాప్టెన్ ఆ టీంలో ఉన్న ప్రతి ఒక్కరు క్యాపబిలిటీని, విల్లింగ్నెస్ని, క్యారెక్టర్ని అంచనా వేసి సెలెక్ట్ చేయాలి. ఈ విషయంలో ప్రస్తుత గవర్నమెంట్ చాలా చాలా తెలివిగా ప్రవర్తిస్తుంది. ఇది నేను చెప్పేదే కాదు, మీకు అందరికీ తెలిసిన విషయం కూడా. మీ మనస్సాక్షిని అడిగితే మీకు అందరికీ తెలుసు. సో రామ్మోహన్ నాయుడిని మంత్రివర్గంలో తీసుకోవడం చాలా శుభ పరిణామం. యువకుడు, అలర్గళంగా మాట్లాడగలడు, మంచిగా ఆలోచించగలడు, క్యారెక్టర్ బాగా ఉన్నటువంటి క్యాండిడేట్. అతని మీద చిన్న మార్కు కూడా లేదు. సో ఖచ్చితంగా ఇతను కేంద్ర మంత్రివర్గంలో జాయిన్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తారని నా నమ్మకం. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ రెండు వేల ఇరవైకి ముందర వరకు, అంతెందుకండి ఇప్పుడు ఎలక్షన్ల వరకు ఈయన ఎవరో కూడా తెలియదు. నేనే ఒకసారి ఈయన ఎవరు తెలుసుకుందామని చెప్పేసి రీసెర్చ్ చేయడం జరిగింది. అది కాకుండా నేను గుంటూరు ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడు నా వృత్తి మీద అక్కడున్న క్యాండిడేట్ని అడగడం జరిగింది. ఇతను ఒక డాక్టరు, ఈయన అమెరికాలో పోయేసి ఒక పెద్ద కంపెనీని సృష్టించినాడు, చాలా పెద్ద కంపెనీని సృష్టించినాడు, వేల కోట్ల కంపెనీని సృష్టించినాడు. ఇప్పుడు ఉన్న పార్టీ అధినాయకుడు ఇక్కడ ఎంతో మంది ఎప్పటి నుంచో టీడీపీకి పనిచేస్తూ ఉంటారు, ఇక్కడ ఎంతో మంది నాయకులు అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ప్రత్యేకించి ఈయన్నే సెలెక్ట్ చేసినాడు. కారణం ఏంటంటే అతనుకున్న క్రెడిబిలిటీ అలాంటిది. అతను ఒక పెద్ద కంపెనీని సృష్టించి వేల కోట్ల కంపెనీకి అధిపతి అయినాడు అనమాట. అతనికి అమెరికాలో కూడా చాలా సంబంధాలు ఉన్నాయి. అతని క్యారెక్టర్ గురించి కానీ, నేను గుంటూరులో వెళ్ళి మాట్లాడుతుంటే అతని క్యారెక్టర్ గురించి కానీ, అతని నడవడిక గురించి కానీ, నేను చూసిన వీడియోలో అతని ప్రవర్తన కానీ చూసినప్పుడు he is the right person. రెండో క్యాండిడేట్ వచ్చేసి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అధినాయకుడు సెలెక్ట్ చేయడం డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. అతను ఇంతకు ముందర ఒక మీడియాతో మాట్లాడుతూ కూడా అతను మాట్లాడే విధానం ఎలా ఉందంటే, ఆయన ఏమంటాడంటే, ఇక్కడ కేంద్ర మంత్రివర్గంలో ఉండడం వల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో ఒక సత్సంబంధాలు ఏర్పరచుకొని వాళ్ళ శాఖల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి హెల్ప్ తీసుకుంటామా అని ఆలోచించడం జరుగుతుంది. మాకున్న తెలివితేటలు, మాకున్న లీడర్షిప్ క్వాలిటీస్ని బట్టి రాష్ట్ర అభివృద్ధికి ఎంత కష్టపడాలా అన్నది ఆలోచిస్తాము, మనస్ఫూర్తిగా పనిచేస్తామని అంటున్నాడు. సో ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక టీం సక్సెస్ అవ్వాలి అంటే ఆ టీంలో ఉన్న ప్లేయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకు ముందర ప్రభుత్వంలో మీరు చూసినారు, కేంద్ర ప్రభుత్వంలో ఇక్కడి నుంచి వెళ్ళిన ఎంపీలు వాళ్ళు ఎలా ప్రవర్తించినారు, ఎలా మాట్లాడినారు అన్నది మీరు గమనించినారు. నేను ఒక్కటే చెప్తున్నాను ఫ్రెండ్స్, దీని ద్వారా మీలో చైతన్యం తీసుకురావడమే నా ఉద్దేశం. ఒక పార్టీకి ఫేవర్గా మాట్లాడడం, ఇంకో పార్టీకి ఇదిగా మాట్లాడడం అని కాదు, కానీ మన ఉద్దేశం అంతా ఆంధ్రప్రదేశ్ ఎలా డెవలప్ అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తాడా అనేసి. ఇప్పుడు చూస్తుంటే మీడియాలో అక్క పాడుబడిపోయిన అమరావతిలో పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఒక్కటి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పనులు వేగవంతంగా జరగడం వల్ల అక్కడికి చాలా మంది రావడం మొదలవుతుంది, అందరూ అక్కడ ఉండడం మొదలవుతుంది, కంపెనీలు రావడం మొదలవుతాయి. విజయవాడ ఎయిర్పోర్ట్ చాలా బిజీగా ఉంటుంది. ఒకప్పుడు నేను విజయవాడలో వెళ్ళి మాట్లాడుతూ ఉంటే ఇంతకు ముందర ప్రభుత్వంలో విజయవాడలో హోటల్స్ అన్ని ఫిల్ అయిపోయేదంట. అంటే బయట నుంచి డెలిగేట్స్ రావడం పోవడం, ఇప్పుడు హోటల్స్ అన్ని వేకెన్సీ. నేనేమంటానంటే ఒక స్టేట్ సపరేట్ అయినప్పుడు the priority ఏంటి? ప్రయారిటీ డెవలప్మెంట్, సంక్షేమం చేయాలి. సంక్షేమం ఆరు కోట్ల మంది జనాలకు సంక్షేమం చేయలేరు కదా, ఏదో ఒక క్లాస్ ఆఫ్ నీడీ పీపుల్కే సంక్షేమం చేస్తారు కదా. కేవలం సంక్షేమమే చేస్తాము మిగతా ఏమి చేయము అని అంటే అలాంటి ప్రభుత్వాలు ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగపడతాయి అన్నది మీరు ఆలోచించాలి. సో ఇప్పుడు మనం అందరూ సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రివర్గంలోకి స్థానం దక్కించుకోవడం, రెండోది రామ్మోహన్ నాయుడు గారు యువకుడు, ఇద్దరు యువకులు, ఇద్దరు ఎంటర్ప్రీనర్షిప్ మైండ్ సెట్ ఉన్నటువంటి వారు. రామ్మోహన్ నాయుడు గారికి ఆల్రెడీ అక్కడ అనుభవం ఉంది, మళ్ళీ ఆయన కూడా మంత్రివర్గంలో రావడం. ఇప్పుడు చూడండి ఎలాంటి క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తున్నారు, ఇదండి కమిట్మెంట్ లెవెల్. సో దీంట్లో మీరు ఏకీభవించినా లేదా విభేదించినా మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. మనం అందరము ఒక చైతన్యవంతులు అయ్యి పోను పోను ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో కూడా ఏదైనా పొరపాట్లు జరిగితే ఎత్తి చూపించడం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏ పొరపాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దెబ్బతింటుందంటే మనం ధైర్యంగా ఇది కరెక్ట్ కాదు సార్, ఇది మా అభివృద్ధికి దెబ్బతీస్తుంది అడిగే అధికారం మనకుంది, ఎందుకంటే మనందరం ఓట్లు వేసినాం. సో ఫ్రెండ్స్, మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీకున్న ఐడియాస్ వీళ్ళిద్దరి గురించి, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి, డాక్టర్ రా మిస్టర్ రామ్మోహన్ నాయుడు గురించి మీకున్న అభిప్రాయాలు కామెంట్ రూపంలో షేర్ చేయండి. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.